హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సెంటున్నర స్థలంలో ఉత్తరం వైపు ఫేసింగ్లో ఉన్న ఇంకొక అద్భుతమైన హౌస్ ప్లాన్ గురించి అయితే ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఈ హౌస్ అయితే డెబ్బై రెండు గజాలలో ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ఐదు సైజుతోటి రెండు బెడ్రూమ్స్, కిచెను, హాల్ తోటి పూర్తిగా వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఈ హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అయిందో వీడియో చివరైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హౌస్ లోపల వైపు అయితే వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tdn building construction. హౌస్కి ఎంట్రన్స్లో ఉత్తరం వైపు ఫేసింగ్లో ఒక ఐదు అడుగులు కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. ఉత్తరం వైపు ఫేసింగ్లోనే మెట్ల కింద ఒక బాత్రూమ్ అయితే పెట్టుకున్నారు. ఈ బాత్రూమ్ సైజ్ అయితే ఒక ఆరు అడుగులు పొడవు, నాలుగు అడుగులు ఆరు ఇంచుల వెడల్పుతోటి. బాత్రూంలో మొత్తం కూడా టైల్స్ వర్క్ అయితే లేటెస్ట్గా మార్కెట్లో దొరికే టైల్స్ అయితే వేసుకున్నారు. ఈ బాత్రూంలో ట్యాప్స్ వర్క్ కూడా పూర్తిగా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. మెట్ల కింద వచ్చిన ఈ బాత్రూమ్ అయితే మంచి సింపుల్గా మంచి అనువుగా అయితే ఉంది. సెంట్లో కట్టిన స్థలం కన్నా సెంటున్నర స్థలంలో కట్టిన ఈ బాత్రూమ్లు అయితే కొంచెం కన్వీనియంట్గా మంచి వీలుగా అయితే ఉంటున్నాయి. బాత్రూమ్ అయితే మొత్తం పూర్తిగా అయితే మనం ఇప్పటి వరకు చూసాము. ఇప్పుడు బాత్రూమ్ నుంచి బయట వైపు అయితే వచ్చి బయట కాంపౌండ్ వాల్ నుంచి అయితే మనం తూర్పు వైపున కాంపౌండ్ వాల్కి అయితే వెళ్తున్నాము. ఈశాన్యం వైపు అయితే పైప్ అయితే వాస్తు ప్రకారం వేసుకున్నారు. ఈ పైప్ పళ్ళెం దగ్గర కూడా టైల్స్ వర్క్ అయితే చేయించుకున్నారు. తూర్పు వైపున హౌస్కి అయితే ఒక నాలుగు అడుగులు కాంపౌండ్ వాల్ అయితే మనం ఈ ప్లాన్లో అయితే గమనించవచ్చు. ఇప్పుడు ఈ హౌస్ లోపల వైపుకి అయితే వెళ్ళి లోపల పూర్తిగా అయితే చూద్దాము. ఈ హౌస్ యొక్క హాల్లో అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఈ హాల్ అయితే ఆరు అడుగుల ఆరు ఇంచుల వెడల్పుతోటి పన్నెండు అడుగుల తొమ్మిది ఇంచుల పొడవుతోటి హాల్ అయితే సీలింగ్ వర్క్ అయితే మంచి మోడల్గా అయితే చేయించారు. హాల్లోనే కిచెన్ కూడా సింపుల్గా అయితే వచ్చింది. ఈ కిచెన్ కూడా ఎంట్రన్స్లో ఆర్చ్ అయితే సింపుల్గా చేయించుకున్నారు. కిచెన్ పైన చిట్టేటికి అయితే సామాన్ అవి వేసుకోవడానికి మంచి వీలుగా అయితే చేయించుకుని ఫ్రంట్ వైపున కలర్స్ కూడా పెయింటింగ్లో మంచి డిజైన్ వర్క్ అయితే చేయించారు. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్తున్నాము. ఈ కిచెన్ అయితే ఆరు అడుగుల ఆరు ఇంచుల వెడల్పుతోటి ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల పొడవుతోటి కిచెన్లో అయితే కబోర్డ్స్ అయితే సామాన్ అవి పెట్టుకోవడానికి అయితే వీలుగా కబోర్డ్స్ అయితే వేయించుకున్నారు. గోడలకైతే టైల్స్ అయితే వేయించుకుని కబోర్డ్స్ కూడా మంచి అందంగా అయితే చేయించుకున్నారు. ఈ కిచెన్లో గ్యాస్ బల్క్ అయితే మొత్తం గ్రానైట్ వర్క్ అయితే చేయించుకున్నారు. అదేవిధంగా షింక్ అయితే నార్మల్గా ఉన్న షింక్ అయితే యూజ్ చేసుకున్నారు. పెయింటింగ్ వర్క్ కూడా లైట్ కలర్స్ ఉన్న కలర్స్ అయితే వేసుకుని కింద ఫ్లోరింగ్ అయితే టైల్స్ అయితే రఫ్ టైల్స్ అయితే యూజ్ చేసుకున్నారు. కిచెన్ నుంచి ఇప్పుడు బయటకు వచ్చి హాల్లో కూడా పూర్తిగా అయితే చూద్దాం. హాల్లో అయితే పెయింటింగ్ వర్క్ కూడా లైట్ కలర్స్ తోటి మంచి డిఫరెంట్గా అయితే వేసుకున్నారు.
ఈ హాల్ అంతా కూడా కొంచెం పెద్ద సైజు అయితే వచ్చింది, ఆరు ఆరు సైజు. హాల్లో ఒక కబోర్డ్ అయితే సింపుల్గా అయితే వచ్చింది. ఈ హౌస్లో గుమ్మాలు కిటికీలు అయితే అన్నీ కూడా సిమెంట్ గుమ్మాలు, సిమెంట్ కిటికీలు అయితే యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ హౌస్లో మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం. ఈ బెడ్రూమ్ సైజ్ అయితే పది అడుగుల ఆరు ఇంచుల పొడవుతోటి, తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల వెడల్పుతోటి. ఈ రూమ్లో మొత్తం సీలింగ్ వర్క్ తగ్గట్టుగా పెయింటింగ్ వర్క్ డిజైన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్ తోటి చాలా లుక్ తోటి అయితే వేశారు. ఇవన్నీ కూడా చూడడానికి అయితే మంచి అందంగా ఉన్నాయి. ఒక గోడకైతే డిఫరెంట్ కలర్ వేశారు. ఈ కలర్ వేయడం వల్ల రూమ్ అంతా కూడా మంచి లుక్ అయితే చూడడానికి చాలా అయితే బాగుంది. సెంటున్నరలు కడుతున్న హౌస్లో వర్క్ విషయంలో అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీగా అయితే ఓనర్స్ అయితే వర్క్ అయితే చేయించుకుంటున్నారు. ఈ రూమ్లో ఒక గోడకి ఉత్తరం వైపు ఫేసింగ్లో ఒక కబోర్డ్ అయితే సింపుల్గా అయితే వేసుకున్నారు. ఈ కబోర్డ్ కూడా ఒక అడుగు వెడల్పుతో వేసుకుని మొత్తం రూమ్లో అంతా కూడా పూర్తిగా వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఈ రూమ్ అంతా కూడా చూడడానికి అయితే లుక్ తోటి అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ బెడ్రూమ్ నుంచి హాల్లోకి అయితే వచ్చి హాల్ నుంచి అయితే సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం. ఈ సెకండ్ బెడ్రూమ్ సైజ్ అయితే పది అడుగుల ఆరు ఇంచుల పొడవుతోటి ఎనిమిది అడుగుల వెడల్పుతోటి పెయింటింగ్ కలర్స్ కూడా సింపుల్గా light colour dark colour combination తోటి రూమ్ సైజు చిన్నదైనా సరే రూమ్ అంతా కూడా మంచి అందంగా అయితే లుక్ అయితే మనకి రూమ్లో అయితే కనిపిస్తుంది. ఈ రూమ్లో పడమర వైపున ఉన్న గోడకైతే ఒక కబోర్డు సింపుల్గా పన్నెండు ఇంచుల వెడల్పుతోటి చిన్న కబోర్డు అయితే వేసుకున్నారు. అదేవిధంగా ఈ గోడకైతే వేసిన కలర్ అయితే మంచి డిఫరెంట్గా మంచి అట్రాక్షన్ అయితే తీసుకొచ్చింది. ఇదంతా కూడా మంచి లుక్ తోటి అయితే రూమ్ అంతా కనిపిస్తుంది. ఈ విధంగా సెంటున్నర సెంటు స్థలంలో కడుతున్న హౌస్లో ఎక్కువగా ceiling work, painting work, tiles work విషయంలో కాంప్రమైజ్ కాకుండా వర్క్ అయితే మంచి అందంగా అయితే చేయించుకుంటున్నారు. సెంటున్నర స్థలంలో రెండు బెడ్రూమ్స్, హాలు, కిచెన్తో కట్టిన ఈ హౌస్ ప్లాన్ గురించి అయితే ఇప్పటి వరకు మన వీడియోలో అయితే చూసాము. ఇప్పుడు ఈ హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో మన వీడియోలో అయితే తెలుసుకుందాం. హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి మార్కెట్లో ప్రస్తుతం ఉన్న రేట్ల ప్రకారం గవర్నమెంట్ వారు ఇచ్చే లక్ష ఎనభై వేలు కాకుండా ఒక తొమ్మిది లక్షల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అయింది. ఏరియా బట్టి రేట్లు అయితే తేడా అయితే ఉంటుంది, అదైతే మనం గమనించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియో నచ్చితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.